ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. సమాజమే సర్వస్వం, మానవత్వమే ఊపిరిగా బతికే కుంభరాశి స్నేహితులారా, మీ జీవితంలో శాశ్వతమైన ఆవిష్కరణ, పరిపూర్ణ స్వేచ్ఛ మరియు సమానమైన న్యాయాన్ని కోరుకునే మీ ఉన్నతమైన మనసుకు ఈ క్షణం నుంచి ఈసారి విశ్వం తన అత్యున్నతమైన వినూత్న శక్తి కేవలం మీ కుంభరాశి వారి జీవితంపైనే, మీ అదృష్టం పైనే ఈ అనంత లోకంలో ఎన్నడూ లేని విధంగా జరగబోయే ఒక అద్భుతమైన సంఘటన గురించి వింటే మీ కుంభరాశి ఆత్మ ఒక్కసారిగా ఉప్పొంగుతుంది. మీ దేహంలో ఒక కొత్త అసాధారణమైన శక్తి ప్రవేశిస్తుంది. ఎందుకంటే ఈసారి దీపావళి పవిత్ర రాత్రి కేవలం దీపాలు వెలిగించే సాధారణ పండగ మాత్రమే కాదు, సాక్షాత్తు ఐశ్వర్య దేవత, అనంత కరుణామయి, దయగల తల్లి లక్ష్మీదేవి స్వయంగా తన దివ్య తేజస్సుతో, తన గొప్ప అనుగ్రహంతో మీ కుంభరాశి ఇంట్లో దీపం వెలిగించడానికి, శాశ్వతంగా ఉండిపోవడానికి, మీ కష్టాలన్నీ అధిక ఇబ్బందులన్నీ వేగంగా తీర్చడానికి వస్తుంది. ఆమె మీ కుంభరాశి ఇంట్లోకి అడుగుపెట్టే ఆ శుభ ఘడియ మీ దురదృష్టం పోయి అదృష్టం తిరిగి మీ వైపు వేగంగా వినూత్నంగా తిరిగే మహా సమయం. మీ జీవితంలో కొత్త ఆశలు, కొత్త ఆవిష్కరణలు మరి వెలుగు నింపే దివ్య ఘడియ అది. మరియు స్నేహితులారా, ఈ అద్భుతమైన దీపావళి పండుగ రోజు తర్వాత మీ కుంభరాశి అదృష్టాన్ని బయటపెట్టే, మీ తలరాతను పూర్తిగా మార్చే 6 అపూర్వమైన జీవితాన్ని మార్చే సంఘటనలు మీ కుంభరాశి వారి జీవితంలో ఖచ్చితంగా జరగబోతున్నాయి. ఈ సంఘటనలను, ఈ శుభ పరిణామాన్ని, ఈ దైవిక అదృష్టాన్ని ఆపే శక్తి ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో ఏ దుష్ట గ్రహానికి, ఏ వ్యతిరేక శక్తికి, ఏ రహస్య శత్రువుకి లేదు. ఎందుకంటే ఈ గొప్ప మార్పును సాక్షాత్తు కర్మలకు న్యాయం చేసే దేవుడు, న్యాయమూర్తి, మీ రాశి అధిపతి అయిన శనిదేవుడు అత్యున్నత అధికారంతో మీ కుంభరాశి వారికి ఒక గొప్ప అత్యంత ప్రత్యేకమైన వరంగా ప్రకటించి మీ రాబోయే జీవితాన్ని, మీ భవిష్యత్తును శాశ్వతంగా, అత్యంత మంచిగా, స్థిరంగా, ఆధునికంగా నిర్ణయించేశారు. ఈ గొప్ప అసాధారణ విషయాన్ని మీరు కుంభరాశి వారు తెలుసుకొని విన్నప్పుడు మీ కాళ్ల కింద భూమి ఒక్కసారిగా కదిలి మీరు అంతలేని ఆనందంలో, అద్భుతమైన సంతోషంలో మునిగిపోవడం ఖాయం. గత 7 తరాల్లో కూడా మీ కుంభరాశి వారితో జరగని, మీరు కలలో కూడా ఊహించని శుభ సంఘటన ఇప్పుడు మీ జీవితంలో నిజం కాబోతుంది. ఈసారి దీపావళి మీ కుంభరాశి జీవితానికి ఒక సరికొత్త అద్భుతమైన వెలుగు నిండిన చరిత్రను సృష్టించబోతుంది. మరియు సూర్యచంద్రులు, శక్తివంతమైన గ్రహాలు, సమస్త దేవతల శక్తి మరియు న్యాయమూర్తి శనిదేవుడు స్వయంగా లక్ష్మీమాత యొక్క సంపూర్ణ ఆశీర్వాదంతో కలిసి మీ కుంభరాశి జీవితంలో 6 అద్భుతమైన తలరాతను పూర్తిగా మార్చే, జీవితాన్ని కొత్త వినూత్నమైన అర్థాన్నిచ్చే మార్పులు తీసుకురాబోతున్నారు. 7 జన్మల నుంచి మీరు కుంభరాశి వారి మనసులో దాచుకున్న ప్రతి కోరిక, ప్రతి విప్లవాత్మకమైన కల, ప్రతి చిన్న ఆశ ఇప్పుడు వాస్తవ రూపం దాల్చబోతుంది. మీరు దేనికోసమైతే ఇన్నాళ్ళు కష్టపడ్డారో, దేనికోసమైతే ఎదురు చూశారో ఆ గొప్ప విజయం, ఆ గొప్ప కీర్తి ఇప్పుడే మీ వైపు వేగంగా వస్తుంది. అయితే ఈ అపారమైన అదృష్టానికి, ఈ స్వర్గం లాంటి సంతోషానికి బదులుగా మీ కుంభరాశి వారు మీ ఎదుగుదలకు అడ్డుగా ఉన్న ఒక చెడు అలవాటుకు లేదా మీ మనసుకు చాలా దగ్గరైన కానీ మీకు ఎల్లప్పుడూ హాని కలిగించే ఒక వ్యక్తి కానీ వస్తువు శాశ్వతంగా వీడ్కోలు చెప్పవలసి ఉంటుంది. అవును స్నేహితులారా, సంతోషాలు, విజయాలు, అపారమైన ధనం, కీర్తి, గౌరవం మీ కుంభరాశి వారి జీవితంలో అద్భుతంగా ఊహించని విధంగా అసాధారణంగా వస్తాయి. కానీ బదులుగా మీ ముఖంలోని నిష్కల్మషమైన చిరునవ్వు కూడా తాత్కాలికంగా దూరం చేసి ఏదో ఒకటి పోతుంది. ఎందుకంటే ఈ పవిత్రమైన అత్యంత శక్తివంతమైన సమయంలో న్యాయానికి దేవుడు, మీ రాశి అధిపతి అయిన శనిదేవుడు మీకు కుంభరాశి వారికి అనుకూలంగా అత్యంత బలమైన స్థానంలో నిలిచారు. శనిదేవుడు అంటేనే న్యాయం. మీకు ఎన్నాళ్లుగా దక్కని న్యాయం, మీ నిజాయితీకి తగిన గుర్తింపు దక్కబోతుంది. అయితే మరోవైపు మోసానికి, గందరగోళానికి కారకుడైన రాహు మీకు వ్యతిరేకంగా పనిచేస్తూ రహస్యంగా కుట్ర పన్నుతున్నారు. శని న్యాయం, కష్టం, నిర్మాణం మరియు రాహువు అనగా మోసం, గందరగోళం, భ్రమ మధ్య ఒక పెద్ద నిర్ణయాత్మక ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది. ఈ శక్తివంతమైన దీపావళి తర్వాత రోజు మీ కుంభరాశి జీవితంలోని ప్రతి రంగంలోనూ, ప్రతి మూలకంలోనూ ఒక అపూర్వమైన, విస్మరకరమైన, ఊహించని మార్పు కనిపిస్తుంది. అది మీ గౌరవప్రదమైన ఉద్యోగం కావచ్చు, వృత్తి వ్యాపారం కావచ్చు, మరియు మీ స్నేహ బంధంలో, పవిత్ర సంబంధంలో కావచ్చు, మీ అపూర్వమైన ఆరోగ్యం కావచ్చు, లేదా మీ కుంభరాశి వారి ఇంటి పరిస్థితి కావచ్చు. ప్రతి రంగంలోనూ ఏదో ఒక పెద్ద తలరాతను మార్చే, మీ గొప్ప కలను నెరవేర్చే మార్పు అయితే వస్తుంది. మరియు ఈ మార్పు చిన్నది కాదు, ఇది మీ ఉనికినే, మీ సామాజిక స్థానాన్నే శాశ్వతంగా మార్చివేస్తుంది. మరియు స్నేహితులారా, అందుకే మీరు కుంభరాశి వారు తమ తెలివితేటలను, వివేకాన్ని, వినూత్న ఆలోచనలను ఉపయోగించి అత్యంత జాగ్రత్తగా, అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మీ కుంభరాశి వారి చిన్న పొరపాటు లేదా ఆవేశంలో తీసుకున్న నిర్లక్ష్యం నిర్ణయం ఈ శుభ ఘడియల్లో కూడా మీ కుటుంబం మొత్తాన్ని ఒక పెద్ద భరించలేని సమస్యగా, సామాజిక ఇబ్బందిగా మారవచ్చు. మీరు ఈ వీడియోను చివరి వరకు ఒక్క మాట కూడా వదిలిపెట్టకుండా చూసినట్లయితే మీ కుంభరాశి వారి జీవితాన్ని పూర్తిగా శాశ్వతంగా మార్చగలిగే ఆ అద్భుతమైన మార్పు గురించి నేను మీకు అత్యంత రహస్యమైన, ముఖ్యమైన సమాచారం అందిస్తాను. అలాగే మీపై రాబోయే పెద్ద కష్టాలు మరియు భయానక పరిస్థితుల నుండి మీరు కుంభరాశి వారు ఎలా తప్పించుకోవాలో, ఎలా సురక్షితంగా ఉండాలో కూడా నేను మీకు అత్యంత బలంగా పనిచేసే దైవిక మార్గాన్ని, శనిదేవుడి పరిహారాన్ని కూడా చెప్తాను. మరియు స్నేహితులారా, ఇక మొదటి అతిపెద్ద మరియు అత్యంత కీలకమైన సంఘటన గురించి తెలుసుకుందాం. దీపావళి యొక్క తీయదనం, పండుగ సంతోషం ముగియగానే మీ అత్యంత నమ్మకమైన సంబంధాలలో మీ ప్రాణంగా భావించిన వ్యక్తుల నుండి, మీ ఆత్మ బంధువుల నుండి చేదుదనం, గొడవలు మరియు మోసం ప్రారంభమవుతాయి. మీరు మీ కుంభరాశి ప్రాణాన్ని కూడా పణంగా పెట్టి వ్యక్తి ఎవరి కోసం మీరు మీ సంతోషాలను, మీ జీవిత కాలాన్ని త్యాగం చేశారో ఎవరిని మీ కుటుంబంలో ముఖ్యమైన వారిగా భావించారో అదే వ్యక్తి ఇప్పుడు మీకు కుంభరాశికి అతిపెద్ద ప్రమాదంగా, ఒక దాగి ఉన్న పగబట్టిన శత్రువుగా మారవచ్చు. ఆ వ్యక్తి మిమ్మల్ని మానసికంగా, సామాజికంగా బాధ పెట్టాడు, మీ నమ్మకాన్ని దారుణంగా మోసం చేశాడు, మరి మీకు భయంకరమైన నష్టం, ఆస్తి నష్టం కలిగించాడు. కాబట్టి ప్రతి ఒక్కరిని గుడ్డిగా పూర్తిగా నమ్మడం ఆపవలసిన సమయం మీ కుంభరాశి వారికి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మీ కుంభరాశి వారి సొంత వ్యక్తుల నుంచే, రక్త సంబంధికుల నుంచే, స్నేహితుల నుంచి, ఇంటి నుంచి మోసం జరిగే అవకాశం, ప్రమాదం పెరిగింది. అందుకే రాబోయే అత్యంత కీలకమైన కొన్ని రోజుల వరకు కూడా ప్రతి నిర్ణయాన్ని, ప్రతి మాటను, ప్రతి కదలికను అత్యంత ఆలోచించి, సహజమైన తెలివితేటలు, విచక్షణతో రెండు వైపులా ఆలోచించి తీసుకోండి. ఏ వస్తువు దొరికినా, ఏ లాభం వచ్చినా దానిని పరిశీలించకుండా అంగీకరించవద్దు. ఎవరి మాటలను కూడా, ముఖ్యంగా అతిగా తీయగా మాట్లాడే, అతిగా దగ్గరయ్యే వారి మాటలను వెంటనే నమ్మవద్దు. మీ ఆరో జ్ఞానాన్ని, మీ అంతర్వాణిని ఉపయోగించండి. మరియు స్నేహితులారా, ఇప్పుడు మరొక ప్రత్యేకమైన విషయం. మరియు స్నేహితులారా, ఈ దీపావళి తర్వాత రోజు నుంచి ఏర్పడుతున్న గొప్ప యోగం ప్రకారం మీ కుంభరాశి వారి జీవితంలో ఒక పెద్ద ఊహించని ఆకస్మిక మలుపైతే రాబోతుంది. ఇందులో మీకు ఏదైనా అత్యంత విలువైన వస్తువు లభించబోతుంది. ఈ విలువైన వస్తువు కేవలం ధనం కావచ్చు, మీ కలల భూమి, ఆస్తి, ఒక గొప్ప ఆవిష్కరణ కావచ్చు, లేదా ఎవరినైనా వ్యక్తి యొక్క శాశ్వతమైన నిజమైన స్నేహం, ఒక అపూర్వమైన బంధం కూడా కావచ్చు. అందుకే దీపావళి తరువాత ఇప్పుడు మీ కుంభరాశి వారు సోమరితనం నుండి మేల్కొని అప్రమత్తంగా, క్రియాశీలంగా బయటికి రండి. ఎందుకంటే నిద్రపోతూ ఉండేవారికి, అజాగ్రత్తగా ఉండేవారికి లక్ష్మీదేవి ఎప్పుడు తన ఆశీస్సులను ఇవ్వదు. మరియు స్నేహితులారా, శనిదేవుడు మీ రాశి అధిపతి నుండి ఇప్పుడు అందిన సందేశంలో మొదటి మరియు అత్యంత ముఖ్యమైన విషయం ఇదే చెప్పబడింది. మీరు కుంభరాశి వారు ఈ సమయంలో రెట్టింపు, 3 రెట్లు ప్రయత్నం, అంకితభావం చేయవలసి ఉంటుంది. అవును స్నేహితులారా, ఈ సమయంలో కష్టపడడానికి, శ్రమించడానికి వెనకడుగు వేయవద్దు. ఈ సంవత్సరం అంతా కూడా అంత మంచిగా అయితే జరగలేదు. అయినప్పటికీ భయపడకండి. ఎందుకంటే ఈ సంవత్సరం ఇంకా ముగియలేదు. ఇంకా 2 నెలలు మీ జీవితాన్ని మార్చే అద్భుతాలు సృష్టించే సమయం మిగిలి ఉన్నాయి. మీరు కుంభరాశి వారు కొద్దిగా సహకరిస్తే, కొద్దిగా ప్రయత్నం మరియు అంకితభావం చూపిస్తే ఈ సంవత్సరంలోనే మీరు ఇప్పటి వరకు మీ జీవితంలో ఎల్లప్పుడూ పొందలేనివన్నీ, అసంపూర్తిగా ఉన్నవన్నీ జరగవచ్చు. మీ కలలన్నీ నిజం కావచ్చు. మరియు స్నేహితులారా, ఇప్పుడు మరొక ప్రత్యేకమైన విషయం కూడా తెలుసుకుందాం. ఈ దీపావళి తర్వాత రోజు నుంచి మీ కుంభరాశి వారి జీవితంలోకి ఒక దైవిక శక్తి కలిగిన అపూర్వమైన స్త్రీ, ఒక వినూత్నమైన ఆలోచన పరురాలు ప్రవేశించబోతుంది. అవును, ఆ స్త్రీ శక్తి, ఆ దివ్యమైన వెలుగు మీ కుంభరాశి వారి ప్రపంచాన్ని స్వర్గం కంటే కూడా మెరుగ్గా, అత్యంత అందంగా, విశాలంగా, సంపన్నంగా మారుస్తుంది. మీరు కుంభరాశి వారు ఈ స్త్రీని త్వరగా గుర్తించగలిగి ఆమెతో పవిత్రమైన బలమైన బంధం ఏర్పరచుకుంటే ఈ స్త్రీ శక్తి మీ కుంభరాశికి సాక్షాత్తు అదృష్ట దేవత, సకల సంపదల లక్ష్మి, వివేక దేవత అవుతుంది. అదే మీ అదృష్టాన్ని నడిపించే దైవ నక్షత్రం. మీరు ఆమెకు దగ్గరగా ఉన్నప్పుడల్లా, ఆమెతో మాట్లాడినప్పుడల్లా మీ కుంభరాశి వారి జీవితంలో శ్రేయస్సు, సుఖం, సంపద మరియు అపారమైన ధనం వస్తాయి. మీ కుంభరాశి మానసిక ప్రశాంతత అద్భుతంగా పెరుగుతుంది. మరియు మీరు చేపట్టిన ప్రతి పనిలో, ప్రతి వినూత్న ప్రయత్నాల్లో సులభంగా విజయం లభించడం ప్రారంభమవుతుంది. స్నేహితులారా, ఎందుకంటే ఈ స్త్రీ శక్తి మీ కుంభరాశి వారి చుట్టూనే, మీ ఇల్లు, ఆఫీస్ లేదా స్నేహితుల పరిసరాల్లోనే తిరుగుతూ ఉంటుంది. ఆమెను గుర్తించండి, ఆమెపై నమ్మకం ఉంచండి, ఆమెను గౌరవించండి. మీ కుంభరాశి వారి జీవితం స్వర్గం కంటే కూడా ఎక్కువ అందంగా, సుఖంగా, సంపన్నంగా, అద్భుతంగా మారుతుంది. మరి స్నేహితులారా, తదుపరి 24 గంటలలో మీ కుంభరాశి వారి జీవితంలోకి ఒక పెద్ద తలరాతను మార్చే అదృష్టకరమైన శుభవార్త తలుపు తట్టబోతుంది. మరియు మీరు దీపావళికి లక్ష్మీదేవిని పూజిస్తారు. కానీ మీకు తెలుసా, ఈ పవిత్ర రాత్రి లక్ష్మీదేవి మీ కుంభరాశి యొక్క గత, వర్తమాన కర్మలను అత్యంత కఠినంగా, జాగ్రత్తగా ప్రతి చిన్న అంశాన్ని పరిశీలిస్తుంది. ప్రస్తుతం మీ కుంభరాశి జీవితంలో ఉన్న కఠినమైన పరిస్థితి నుండి బయటపడడం అంత సులభం కాదు. కానీ ఈ పరిస్థితి మరింత దిగజారకుండా ఉండాలంటే మీరు వెంటనే మేల్కోవాలి. అందుకే మీరు కుంభరాశి వారు మీ ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నిలదొక్కుకోవాలి. మరి పరిస్థితి మరింత దిగజారకుండా ఆపాలి. అందుకే ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే మీ జీవితానికి సంబంధించిన అత్యంత రహస్యాలు, విజయ సూత్రాలు ఇందులో దాగి ఉన్నాయి. మరి స్నేహితులారా, గత కొన్ని సంవత్సరాలుగా మీ కుంభరాశి జీవితంలో అంతా తలకిందులుగా, కష్టంగా, నిరాశగా జరుగుతుందని మీరు అనుభవిస్తున్నారు. కానీ భయపడకండి. ఈ దీపావళి తరువాత రోజు మీ ఆ తిరగబడిన నది ఇప్పుడు సరళ దిశలో శాశ్వత ప్రవాహంతో స్వేచ్ఛగా ప్రవహించడం మొదలవుతుంది. ఇప్పుడు మీరు కుంభరాశి వారు చేసే ప్రతి పని, ప్రతి నిర్ణయానికి, ప్రతి ప్రయత్నానికి సరైన మంచి ఫలితం, అద్భుతమైన విజయం లభిస్తుంది. ముఖ్యంగా మీ కుంభరాశి ఇంట్లో కూడా శాంతిని, సామరస్యాన్ని, స్నేహపూర్వక వాతావరణాన్ని, ప్రేమానురాగాలను కాపాడుకోండి. ఇంటి వాతావరణాన్ని మధురంగా, పవిత్రంగా ఉంచండి. మరి స్నేహితులారా, ఈ సమయం మీ కుంభరాశి వారికి బంగారం కంటే కూడా ఎంతో విలువైనది, జీవితాన్ని మార్చేది అని నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను. మరి స్నేహితులారా, దీపావళి తర్వాత రోజు సూర్యుడి దిశలో మార్పు వస్తుంది. దీని ప్రభావం మీ కుంభరాశి వారి అదృష్టంపై నేరుగా పడుతుంది. ఈసారి మీ కుంభరాశి జీవిత దిశ కూడా పూర్తిగా, శాశ్వతంగా, విప్లవాత్మకంగా మారబోతుంది. గతంలో మీకు ప్రతి పనికి అధికంగా ప్రయత్నించాల్సి వచ్చేది. కానీ ఈసారి అలా ఉండదు. దీపావళి తరువాత మీరు కుంభరాశి వారు చేసే ప్రతి పని సులభంగా, వేగంగా పూర్తవుతుంది. మీరు ఏదైనా కొత్తగా, వినూత్నంగా, సామాజికంగా ఉపయోగపడేదాన్ని ప్రారంభించాలనుకుంటే ఇదే అత్యంత సరైన దైవ బలం కలిగిన సమయం. మరి స్నేహితులారా, ఎవరైనా తమ కుంభరాశి వారి జీవిత భాగస్వామిని వెతుకుతున్నట్లయితే వారికి కూడా ఈ సమయం అత్యంత అనుకూలకమైనది. ఇప్పుడు ఆ సుదీర్ఘ నిరీక్షణ ఆ ఒంటరితనం, ఆ నిరాశ ముగియబోతుంది. మీరు సంవత్సరాలుగా ఊహించిన, మీ మనసుకు నచ్చిన, మీ భావాలను గౌరవించే, మీ స్వేచ్ఛను అర్థం చేసుకునే జీవిత భాగస్వామి మీకు లభించబోతున్నారు. మీ కుంభరాశి భావాలను అర్థం చేసుకోవడమే కాకుండా మీ మనసును కూడా చదవగలిగే, మీ ఆశయాలకు మద్దతు ఇచ్చే భాగస్వామి. ఆ వ్యక్తి రాకతో మీ కుంభరాశి అదృష్టం యొక్క నక్షత్రం అద్భుతంగా 10 రెట్లు ప్రకాశిస్తుంది. మరియు ఇక తదుపరి విషయం ఏమిటంటే, మీ కుంభరాశి వారి ఇంట్లోకి ఏదైనా కొత్త అతిథి రావచ్చు, ఒక కొత్త బంధం ఏర్పడవచ్చు, లేదా ఒక కొత్త అపూర్వమైన ఆవిష్కరణ ఇంటికి రావచ్చు. గతంలో మీ కుంభరాశి వారి ఇంట్లో తరచుగా గొడవలు లేదా వాదనలు జరిగే వాతావరణం ఉండేది. ఇప్పుడు ఆ దృశ్యం శాశ్వతంగా ఉండదు. మీ కుంభరాశి ఇంట్లోకి కొత్త అతిథి ప్రవేశించవచ్చు మరియు ఆ వ్యక్తి మీ కుంభరాశి వారి జీవితంలో శాశ్వత సంతోషాన్ని, ప్రశాంతతను, సమన్వయాన్ని తీసుకువస్తాడు. మీ కుంభరాశి ఇంటికి శోభ, శాంతి మరియు సంపదను, కొత్త ఆలోచనలను తీసుకువచ్చేవాడవుతాడు. మరి స్నేహితులారా, కానీ దీనికోసం మీరు కుంభరాశి వారు మీ ఆలోచన విధానాన్ని స్వయంగా ధైర్యంగా మార్చుకోవాలి. ఇప్పటి వరకు మీకు భారం అనిపించిన పరిస్థితులు ఇప్పుడు మీ కుంభరాశి బలం కాబోతుంది. ప్రతి పరిస్థితిని, ప్రతి కఠిన సత్యాన్ని అంగీకరించాలి. మరియు దీపావళి తర్వాత రోజు నుంచి చాలా కాలంగా మీ కుంభరాశి వెనక దాడి చేసిన, మిమ్మల్ని పతనం చేయాలని చూసిన, మీ విప్లవాత్మక ఆలోచనలకు అడ్డుపడిన వ్యక్తులు ఇప్పుడు మీ ముందుకు వస్తారు. మీ కుంభరాశి వారి సొంత వ్యక్తులే మీకు ఎక్కువగా నష్టం కలిగిస్తున్నారు. కానీ ఇప్పుడు సమయం మారిపోతుంది. కర్మలకు దేవుడైన మీ రాశి అధిపతి అయిన శనిదేవుడు స్వయంగా వారి లెక్కలు తీర్చబోతున్నాడు. అయినప్పటికీ మీరు కుంభరాశి వారు ఒక క్షణం కూడా అజాగ్రత్తగా లేకుండా అప్రమత్తంగా, తెలివిగా ఉండాలి. మరి స్నేహితులారా, మీలో కుంభరాశి వారికి ఒక అద్భుతమైన కానీ ప్రమాదకరమైన అలవాటైతే ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరిని మీతో తీసుకువెళ్లాలని, అందరినీ సంతోషంగా ఉంచాలని, సమాజానికి మంచి చేయాలని అనుకుంటారు. ఇలా అందరి కోసం ఆలోచిస్తూ మీరు మిమ్మల్ని మర్చిపోతారు. అందుకే మీకు అవసరం ఉన్నప్పుడు ముందుగా మీ కుంభరాశి గురించి, మీ సంతోషం గురించి, మీ ఆరోగ్యం గురించి ఆలోచించండి. మరి స్నేహితులారా, మరొక విషయం, మీ కుంభరాశి వారికి చాలా మందికి వింతైన దేవుడి సంకేతాలతో కూడిన కలలు, అద్భుతమైన ఆలోచనలు రావచ్చు. ఇవన్నీ మీ కుంభరాశి వారి జీవితంలో పెద్ద విప్లవాత్మక మార్పు రాబోతుందని సూచిస్తాయి. అందుకే ఏదైనా కల కనిపిస్తే దానిని విస్మరించవద్దు. మేల్కొని ఉండండి, చురుకుగా ఉండండి. ఇప్పుడు మీ కుంభరాశి వారి ఇంట్లోకి దేవతలు రాక దైవిక శక్తి ప్రవేశం సంభవించవచ్చు. లక్ష్మీమాత కూడా ఏదో ఒక రూపంలో మీ ఇంటికి రావచ్చు. మీ కుంభరాశి ఇంటికి ఎవరైనా వ్యక్తి వస్తే వారిని గౌరవించండి, వారికి సహాయం చేయండి. మరి స్నేహితులారా, గ్రహాల కదలికల నుంచి వచ్చిన సంకేతం ఏమిటంటే ఆర్థిక ఇబ్బందులు, అనవసర ఖర్చులు, ఊహించని ఖర్చులు మీ కుంభరాశి వారి ద్వారం వద్ద తలుపు తట్టవచ్చు. అందుకే నేను స్పష్టంగా చెప్తున్నాను, జీవితంలో సంతోషంగా ఉండాలంటే ఖర్చులను అవసరానికి అనుగుణంగా మార్చుకోండి మరియు మీ జేబులను అనుగుణంగా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని డబ్బు ఖర్చు చేయండి. మరియు స్నేహితులారా, ఎవరిని కూడా మీరు మీ నిజమైన స్నేహితుడిగా, ఆత్మీయుడిగా, కుటుంబ సభ్యుడిగా భావించారో అదే వ్యక్తి ఏదైనా స్వార్థం కోసం మీ అత్యంత రహస్యాలను, బలహీనతలను, మీ వినూత్న ఆలోచనలను బహిరంగంగా బయట పెట్టవచ్చు.
అందుకే ఇప్పటి నుండి మీ రహస్యాలను, ముఖ్యమైన ఆలోచనలను ప్రతి ఒక్కరికి చెప్పడం ఆపివేయండి. మరి స్నేహితులారా, రాబోయే తదుపరి 24 గంటలలో మీ కుంభరాశి వారి జీవితం మీకు చాలా పెద్ద అవకాశాలను, గొప్ప మార్పులను ఇవ్వబోతుంది. కానీ జాగ్రత్తగా ఉండండి. మీ శత్రువు మీ కుంభరాశి సంతోషాలకు శత్రువు. ఈసారి మీకు హాని కలిగించడానికి లోతైన భయంకరమైన ప్రణాళికలు వేయబోతున్నాడు. దీనికి కారణం మీరు నిరంతరం పునరావృతం చేస్తున్న 3 పొరపాట్లు. ఈ రోజు నేను మీకు నిరంతరం కష్టం కలిగిస్తున్న ఆ శత్రువు యొక్క అసలు గుర్తింపును, అతని పేరును కూడా చెప్తాను. ఈ శత్రువు ఎవరో అపరిచితుడు కాదు, కానీ ఎవరిని మీరు కుంభరాశి వారు అనేక సంవత్సరాలకు గుడ్డిగా నమ్ముతున్నారో, మీ ఇంటికి వస్తూ పోతూ ఉంటాడో, మీకు దగ్గరగా ఉంటాడో అదే వ్యక్తి మీ వెనక మీ వినాశనం కోసం పన్నాగాలు పన్నుతున్నాడు. అతని పేరు వినగానే మీ కుంభరాశి హృదయం ఒక్కసారిగా ఆగిపోయి మీలో నిశ్శబ్దం ఆవరిస్తుంది. మీరు ఈ రహస్య శత్రువుని తెలుసుకోవడానికి వెంటనే జై శనిదేవ్ అని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మరియు స్నేహితులారా, ఈ అద్భుతమైన దీపావళి సమయం తర్వాత రోజు కుంభరాశి వారికి అదృష్టం పెరగడానికి, శనిదేవుడి అనుగ్రహం సంపూర్ణంగా లభించడానికి, ముఖ్యంగా రహస్య శత్రుల నుండి రక్షణ పొందడానికి సహాయపడే బలమైన శక్తివంతమైన పరిహారాలు చెప్పబోతున్నాం. మరియు మీ రాశి అధిపతి అయిన శనిదేవుడు మీకు న్యాయాన్ని ప్రసాదిస్తాడు. అందుకే శనిదేవుడి అనుగ్రహం కోసం ఈ పరిహారాన్ని పాటించండి. మరియు మీ కుంభరాశి స్వభావానికి అనుగుణంగా నిస్సహాయులుగా ఉన్నవారికి, పేదవారికి, అంగవైకల్యం ఉన్నవారికి లేదా వృద్ధులకు స్వయంగా సేవ చేయండి. లేదా ముఖ్యంగా శనివారం రోజున మీ శక్తి మేరకు నల్లని దుస్తులు, నువ్వుల నూనె లేదా దుప్పట్లు దానం చేయండి. ఇలా చేయడం ద్వారా శనిదేవుడు త్వరగా ప్రసన్నుడై మీ శ్రమకు తగ్గ న్యాయమైన ఫలితాన్ని ఇస్తాడు. ప్రతి శనివారం లేదా వీలున్నప్పుడు ప్రతిరోజు సాయంత్రం 108 సార్లు ఓం శం శనిశ్చర్యాయ నమః అనే మంత్రాన్ని లేదా శని స్తోత్రాన్ని పఠించండి. ఇది మీపై రాహు వల్ల వచ్చే దుష్ప్రభావాలను తగ్గిస్తుంది. మరి స్నేహితులారా, మంగళవారం లేదా శనివారం రోజున హనుమాన్ చాలీసా పఠించడం అనేది శని దోషాన్ని, శత్రు భయాన్ని తొలగించడానికి అత్యంత శక్తివంతమైన పరిహారం. హనుమంతుడిని ఆరాధించే వారికి శనిదేవుడు ఎల్లప్పుడూ ఇబ్బంది పెట్టడు. మరి స్నేహితులారా, ఎప్పుడు అబద్ధాలు చెప్పకుండా, మోసం చేయకుండా, ఇతరులకు హాని తలపెట్టకుండా మీ కర్మలను సరిదిద్దుకోండి. ఎందుకంటే శనిదేవుడు ఎవరి కర్మలను వదిలిపెట్టడు. మీరు న్యాయంగా ఉంటే ఆయనే మీ శత్రుల లెక్కలు తేలుస్తారు. మరి స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. లేదా జై శనిదేవ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.